ఎగ్జామ్ డేట్స్ వచ్చేసాయి, భయం వేస్తుంది కదా. ఎగ్జామ్ టైంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? చదవాలి అని అనిపించడం లేదు. ఇప్పుడు కాదు, ఒక టెన్ మినిట్స్ తర్వాత చదువుతాను, after twenty minutes at last చదువుదాము అని స్టార్ట్ చేయడంతో another problem arises, that is the problem of distraction. దాని తర్వాత ముందు ఒకసారి ఫోన్ చూసి స్నాప్చాట్, వాట్సాప్, ఈమెయిల్ చూసిన తర్వాత స్టార్ట్ చేస్తాను అని అనుకుంటారు. వెరైటీ ఆఫ్ డిస్ట్రాక్షన్స్ మీ మైండ్లో వస్తుంటాయి. Now if you avoid distraction also, then another problem arises, that is ఎలా చదవాలి, ఎంతగానో సిలబస్ ఉంది, ఎంత లెస్ టైం ఉంది, ఇంత తక్కువ టైంలో ఎలా పాసిబుల్ అవుతుంది? You will manage properly time also even though problems arise అవుతుంటాయి. That is the main problem is over thinking. చదివేటప్పుడు ఏం ఆలోచిస్తాము అంటే exams లో మంచి మార్క్స్ వస్తాయా లేదా, తక్కువ మార్క్స్ వస్తే కనుక పేరెంట్స్ ఏం ఆలోచిస్తారు, టీచర్స్ ఏం ఆలోచిస్తారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక స్టూడెంట్ని మంచి మార్క్స్ స్కోర్ చేయడంలో ఆపుతాయని చెప్పవచ్చు. Now I'm going to tell you how to overcome all these problems. So hi everyone, welcome back to my channel. ఏదైతే నేను ప్రాబ్లమ్స్ చెప్పాను చూడండి, మీరు అందరూ ఫేస్ చేస్తున్నారని అనుకుంటాను. అన్నిటికంటే important and foremost thing is self confidence. I know that your exams are near. మీరు ఇంకా చదవడం స్టార్ట్ చెయ్యలేదు. ఒకవేళ డైలీ మీరు మీతో ఇలా అంటున్నారు అనుకోండి, you can't score ninety five percent marks in exams, then reality is you won't at any time. ఎందుకంటే మీలో self confidence లేదు. Winners are those who have self confidence. ఏదైతే self confidence ఉంది కదా, మీలో కంపల్సరీ ఉండాలి. లేదనుకుంటే then you will fail at any cost. ఇప్పుడు మీరు అడుగుతారు, self confidence ఎలా గెయిన్ చేయాలి అనుకుంటే ఈ ఒక టెక్నిక్ యూస్ చేయండి. మీతో మీరు డైలీ ఇలా అనండి, yes I can do it, I will do it. ఇదే కమెంట్స్లో మీరు రాయండి, yes ma'am I can do it, I have self confidence అని. I will reply to you one by one. ఒక సింపుల్ స్టోరీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక స్టూడెంట్ నేమ్ వచ్చేసి Raju, another name is Srikanth. ఎవరైతే శ్రీకాంత్ ఉన్నాడో చూడండి, he will score ninety eight percent marks in every exam every year and he is very intelligent and topper in studies and topper in class. ఎవరైతే రాజు ఉన్నాడో ఇతను బ్యాక్ బెంచర్ అని చెప్పవచ్చు. ఒకరోజు రాజు శ్రీకాంత్ని అడిగాడు, శ్రీకాంత్ నువ్వు అలా ఎలా చదువుతావు, నువ్వు always every year ninety eight percent marks score చేస్తావు కదా, నాకు ఒక హెల్ప్ చేయగలవా? నేను ఎప్పుడైతే చదవడానికి కూర్చుంటాను చూడు, అప్పుడు నాకు ఏవేవో డిస్ట్రాక్షన్స్ వస్తుంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ నుంచి నాకు బయట తీయగలవా అని అంటే శ్రీకాంత్ అంటాడు, yes of course I will help you because you are my best friend అని. దానికంటే ముందు శ్రీకాంత్ ఏమడిగాడు రాజునంటే, ఓకే రాజు ఒక విషయం చెప్పు, నేను టాపర్ ఎందుకు, నువ్వెందుకు కాదు చెప్పు, ఎందుకంటే మన ఇద్దట్లో ఒక తేడా ఉంది. అది ఏమిటంటే నువ్వు ఎప్పుడు కూడా ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేస్తావు, బట్ నేను సొల్యూషన్ మీద ఫోకస్ చేస్తాను. రాజు ఈ మాట వినంగానే షాక్ అయిపోయాడు. ఎలా? నాకు అర్థం కావడం లేదు, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తావా అని అడిగాడు రాజు శ్రీకాంత్ని. శ్రీకాంత్ అన్నాడు, నీకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ అన్ని ప్రాబ్లమ్స్ సొల్యూషన్ ఉంది, బట్ నువ్వు సర్చ్ చెయ్యవు, అంటే వెతకవు ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్. రాజు అంటాడు, నాకు ఒక ప్రాబ్లం కాదు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ నుంచి నాకు బయట తీయగలవా? శ్రీకాంత్ అంటాడు, షూర్. నా మెయిన్ ప్రాబ్లం వచ్చేసి procrastination. మీన్స్ ఏ పని చేసినా డిలే చేయాలి, స్టడీస్ని డిలే చేయాలి. ఎన్నోసార్లు students ఆలోచిస్తారు, ఆఫ్టర్ టెన్ మినిట్స్ చదవడం స్టార్ట్ చేస్తాను, లేదు లేదు హాఫ్ అన్ అవర్ తర్వాత చదవడం స్టార్ట్ చేశాను, కాదు కాదు ఇంతగానం టైం ఉంది కాబట్టి మధ్యాహ్నం నుంచి చదవడం స్టార్ట్ చేస్తాను, ఇప్పుడైతే లంచ్ చేసి చదవడం స్టార్ట్ చేస్తాను, తిన్నాను కాబట్టి నిద్ర వస్తుంది కాబట్టి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని తర్వాత చదవడం స్టార్ట్ చేస్తాను అని. మీరందరూ కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కదా, అయితే కమెంట్స్లో రాయండి. రాజు అంటాడు, ఎలాగో అలాగా ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చెప్పు, ఎగ్జామ్ డేట్స్ రిలీజ్ అయ్యాయి కాబట్టి నాకు చాలా టెన్షన్ అవుతుంది కాబట్టి నాకు సొల్యూషన్ చెప్పు అనగానే చదవడానికి టైం లేదు. అప్పుడు శ్రీకాంత్ అంటాడు, ఈ సేమ్ ప్రాబ్లం నేను కూడా ఫేస్ చేశాను, Simple solution is the thirty second rule. ఈ థర్టీ సెకండ్ రూల్ ఏం చెప్తుంది తెలుసా? మీ లైఫ్కి సంబంధించిన డెసిషన్స్ అన్ని ఈ థర్టీ సెకండ్స్లో తీసుకోవాలి అని. ఇమాజిన్ చేయండి, మీరు రేపు త్వరగా లేవాల్సి వస్తుంది. ఎప్పుడైతే మీరు మార్నింగ్ త్వరగా లేస్తారో అలారం పెడతారు, అలారం రింగ్ అవుతుంది, ఒక థాట్ ఆల్సో మీ మైండ్లో వస్తుంది, ఇప్పుడు లేవనా తర్వాత లేవనా అని. ఈ థర్టీ సెకండ్స్ లోపల మీరు డెసిషన్ తీసుకోలేదనుకోండి, మీ మైండ్ మీకు ఫూల్ చేస్తుంది, ఇప్పుడు కాదు ఒక టెన్ మినిట్స్ తర్వాత లేస్తాను అని. ఆ టెన్ మినిట్స్ ఎప్పుడు హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో చేంజ్ అయిపోతాయి. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ ఓవరాల్ ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాను నేను అంటే, మీ డెసిషన్స్ అన్ని ఈ థర్టీ సెకండ్స్ లోపల తీసుకోండి. లేవగానే అనండి, yes I want to study now itself అని వెంటనే బెడ్ మీద నుంచి లేచి మీ స్టడీ టేబుల్ దగ్గరికి వెళ్ళి చదవడం స్టార్ట్ చేయండి. ఈ థర్టీ సెకండ్స్ లోపల మీరు ఇలా చేయలేదనుకోండి, then you will procrastinate yourself. ఒకవేళ మీరు థర్టీ సెకండ్స్ కంటే ఎక్కువగా మీ మైండ్ని ఇచ్చారనుకోండి, then మీ మైండ్ అంటుంది నో ఇంకా చాలా టైం ఉంది కాబట్టి తర్వాత చదువుతాను అని. మీ మైండ్ని చెప్పండి, తక్కువ చదువుతాను, ఒక హాఫ్ అన్ అవర్ చదువుతాను, బట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తాను అని. ఈ థర్టీ సెకండ్ రూల్ గనక మీరు అప్లై చేశారనుకోండి, ఎలాగైతే మీరు చదవడం మొదలు పెడతారో slowly you will get interested in studying and one and two hours you will read continuously. It's all depend on you whether you want to study or not. Then Raju అంటాడు, ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పి నువ్వు ఒక పెద్ద ప్రాబ్లం నుంచి నాకు గట్టెక్కించావు అని. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఇప్పుడు మీరు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనుకుంటే ఒక పేపర్ తీసుకోండి, మీ థాట్స్ ఆ పేపర్లో రాయండి. What are the problems you are facing? Number one, mummy తిట్టవచ్చు ఒకవేళ నాకు మార్క్స్ తక్కువ వస్తే గనక, పప్ప తిట్టవచ్చు ఒకవేళ నాకు మార్క్స్ లెస్ వస్తే గనక, నా గురించి రిలేటివ్స్ ఇలా మాట్లాడవచ్చు, మార్క్స్ తక్కువగా వస్తే గనక నేను ఇలా అయిపోతానేమో, డిప్రెషన్లో వెళ్ళిపోతానేమో అని. ఇవన్నీ ఒక వైట్ పేపర్ మీద రాయండి. ఎప్పుడైతే మీరు రాసి ఆ పేపర్ని ఒకసారి చూస్తారో అప్పుడు మీకు రియలైజ్ అవుతుంది కి దీనివల్ల మీరు ఆలోచిస్తున్నారా, ఇవన్నీ వేస్ట్ ఆలోచించి వేస్ట్ ఆఫ్ టైం అని ఇక్కడ మీరు ఏమి చేయవలసిన అవసరం లేదు. Only one thing you have to do, that is focus on your exams. And మంచి మార్క్స్ ఎలా స్కోర్ చేయాలి ఇలా ఆలోచించండి. Other things avoid it, that's it. గ్యారంటీతో చెప్పగలను. దీని తర్వాత you will score high marks in the examination. So ఏదైతే ప్రాబ్లమ్స్ రాజు ఫేస్ చేస్తున్నాడో, I think you people are also facing these problems. So ఈ ప్రాబ్లమ్ సొల్యూషన్ నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hope you will apply it in your daily life till the completion of your exams. Video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching and stay focused.